దీనికి ధృతరాష్ట్రునను జ్ఞానము వడయుడును మనకు సమకూరు ధరిత్రీనాథ భవదభిప్రాయానుగుణైశ్వర్యము అతిశయంబుగా ప్రీతిన్ అని అప్పుడ శకుని దుర్యోధనుందోడ్కొని ధృతరాష్ట్రునొద్దకుంజని ఆతని శరీర కార్శ్యవైవర్ణ్యంబులు చెప్పిన విని ఉదరిపడి ధృతరాష్ట్రుండు కొడుకు నొడలంటి చూచి కడు దుఃఖితుండై ఇట్లనియే: కౌరవైశ్వర్యంబు గౌరవంబున సమర్పితమయ్యే నీయంద పేర్మితోడ అనుజులు మిత్రులు అనుచరులును నీకు ప్రీతుల కాని అప్రియులు లేరు. వివిధోపభోగముల్ దివిజేశునకు గల ఎట్టుల కలవు నీకనుభవింప. సకల భూపతులు పాయక భక్తియుక్తులై కొలసి నీ పనులు చేయుదురు పేర్మి. ఏమి కొరతయ్యే ఇట్లుడయ్యను తను ఛాయ తరిగియుండ సకల ధరణి రాజ్యభోగ సుఖ పరాంగుహత్వము పొంద ఏల నీకు కురుకులేశ్వరుండ అని విని ధృతరాష్ట్రునకు దుర్యోధనుండిట్లనియే: పాండవుల విభవమది ఆఖండలు విభవంబు కంటే కడుమిక్కిలియై ఒండొండ పెరిగి దిక్కులు నిండే తదీయ ప్రతాప నిర్మల రుచితోన్. సామాన్యమే ఉత్తర కురుభూములు మొదలుగా సమస్త భూములు విజయశ్రీ మహిమను సాధించే త్రిధామ పరాక్రముడు చక్రతనయుడు బలిమిన్. సఖ్య సంబంధముల చేసి చక్రధరుడు ద్రుపదుడును తక్కిన నృపతులెల్ల అరియు వెట్టని వారు లేరు. అఖిల జలధి వలయిత చోణిలో పాండవులకు ప్రీతి.
శైలకానన ద్వీప విశాలమైన వసుమతీ చక్రమంతయు వారి వశమా. ఏను ఒక రాజసుతుడనై ఎట్లు దీని చూడనోపుదు ప్రాభవశూన్యునట్లు. నన్ను రత్న పరిగ్రహణంబునందు పాండవుండు నియోగించే పార్థివేంద్ర. సర్వరత్నాకరైక ప్రశస్త రత్నపుంజములకు ఆస్పదము ధర్మపుత్రుగృహము. యజ్ఞదీక్షితుడైన ధర్మాత్మజునకు గౌడ కాంభోజపతులు అనేక ప్రకార వర్ణ కంబళములు శుకవర్ణవాహ నివహములు తెచ్చి ఇచ్చిరి నిమ్మితోడ. సాగరసార వారిరుహ చౌక్తిక మౌక్తిక విద్రుమద్రుమైలాగురు చందనంబులు ప్రియంబుననిచ్చిరి తెచ్చి ఉన్నత స్త్రీ గుణయుక్తిమై పరగు సింహళ కేరళ చోళ పాండ్యదేశాగత రాజపుత్రులు మహాగుణశాలికి అజాత వైరికిన్. మందిత సూర్యరశ్మి రుచి మన్మణి హారచయంబుతో కటస్యంది సుగంధి దాన జల సంపద నొప్పెడువాని దేవకీనందనుడిచ్చే ప్రీతి 14,000 గజంబులన్ జనానందన కీర్తి అయిన యమనాథ తనూజునకు ఇష్టమిత్రుడై హరియును కరి కిరీటియును ఒండొరుల కవీష్టములు సలుపుచుండుదురు అందయ్యురువురు ఏకాత్ములు జనశరణ్యులు ఉత్తములు నిత్య సాంగత్యమునన్. మరియు అయుధిష్ఠిరునకు అనురక్తుండయి విరాటుండు 2000 గజంబులనిచ్చే, ద్రుపదుండు 1000 గజంబులను, 10,000 హయంబులను, 14,000 విలాసినీ జనంబులన్, 10,000 దాసీ గృహస్థులనిచ్చే.
కురుకులు కురు కుకుర ఉలూక కేకయ కాశ్మీర కాంభోజ గాంధార మద్ర ద్రవిడ మగధ మాళవ కళింగ అంగ వంగ బంగాళ గౌడాంధ్ర కేరళ కోసలాది మహీపతులను ప్రాగ్జ్యోతిషంబున భగదత్తుండును మరుకచ్చ నివాసులను చేదిపతులను ఆజానేయ బాహ్లిక పూణ పారసీయ దేశంబులన్ గల హయంబులన్ పర్వత నిభంబులైన ఇభంబులను దివ్యాంబరాభరణ భూషితంబులైన యోషిత్ సహస్రంబులను అపరిమితంబులైన అజావి గోమహిషంబులను హిరణ్య రత్న రజత కంబళ అంబరాదులను ఇచ్చిరి. మరియు మేరుమందర మధ్య కీచక వనవాసులు అయిన కుళింద పారద బర్బర తురుష్క టెంకణ కొంకణాధిపతులను వశగతులై హిమశైల రామశైల కురుదేశ జంబులైన కౌసుమ క్షౌద్ర పాత్రంబులను దివ్య ఔషధంబులను ఇంద్రనీల ఇంద్రగోప పిక చంద్ర మయూర కీరవర్ణ తురంగంబులను సౌవర్ణ కీటజ పట్టజ అండజ శయ్యలను నిశిత దీర్ఘ నిస్త్రింశంబులను మణికాంచన రచిత గజదంతమయ శిబికాసనంబులను ఇచ్చిరి. వాసవసకుండైన గంధర్వపతి చిత్రరథుండను వాడు నన్నూరు గంధర్వహయంబులనిచ్చే. తుంబురుండను గంధర్వుడు 100 హయంబులనిచ్చే.